Hi guys, welcome back to DARSHANVLOGS. ఈరోజు మన వంటకం ఏంటంటే, చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి, ఏంటితో కాదండి, ఇది గోరుచిక్కుడు కర్రీ అండి. ఈరోజు మనం టేస్ట్గా ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, కొంచెం ఏరుశనగ ఫ్రై చేసుకొని, కొంచెం పచ్చెనపప్పు కూడా తీసుకొని ఇవన్నీ మిక్సీ పట్టి పొడి చేసుకోవాలండి. మనం మిశ్రమాన్ని మొత్తం ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చిక్కుడుకాయలన్నింటినీ ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలండి. మనం బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్లో మనం తాలింపు అనేది వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తర్వాత ఆనియన్స్ అనేవి వేసుకోవాలండి. మనం వేగుతున్నప్పుడే మనం పసుపు అనేది కూడా వేసేసుకోవాలండి దాంట్లోనే. అది కొంచెం మగ్గిన తర్వాత మనం వేసుకున్న మసాలా అనేది వేసేసుకోవాలండి కూరలో. అది కొంచెం మగ్గనివ్వాలి, మనకు మసాలా స్మెల్ అనేది పోయేదాకా మగ్గనివ్వాలండి. మసాలా అనేది మగ్గాక మనం దీంట్లోనే కొంచెం కారం అనేది కూడా వేసేసుకోవాలండి. మసాలా అనేది మగ్గాక మనం చిక్కుడుకాయలు అనేవి వేసేసుకోవాలండి. ఆ వాటిని కూడా బాగా మగ్గనివ్వాలి. మనం ఆల్రెడీ మనం ఉడకబెట్టినవే కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. కూర మగ్గుతున్నప్పుడు మనం కొంచెం లాస్ట్లో ఉప్పు అనేది కూడా వేసేసుకోవాలండి. నోరూరించే గోరుచిక్కుడు కూర రెడీ అయిపోయిందండి.